ఎస్ రాయవరం మండలం అడ్డరోడ్డులో జరిగిన మినీ మహానాడు సూపర్ సక్సెస్ గా ముగిసింది. హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్రతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ఉత్సవాలను ప్రారంభించారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం ఎస్ రాయవరం మండలం అడ్రోడ్లో హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అధ్యక్షతన మినీ మహానాడు సంబరాలను ఏర్పాటు చేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున పోటెత్తారు. మంత్రి అనిత జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్రతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ఉత్సవాలను ప్రారంభించారు. దివంగత నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సమావేశంలో పలు అభివృద్ధి కార్యక్రమాలపై తీర్మానాలు చేసి పార్టీ అధిష్టానానికి అందజేస్తామన్నారు. వేల సంఖ్యలో తరలివచ్చిన అభిమానులు, కార్యకర్తలతో సభా ప్రాంగణం పసుపు వర్ణాన్ని సంతరించుకుంది. ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలు తనను అత్యధిక మెజారిటీతో గెలిపించారని ధన్యవాదాలు తెలిపారు. గత ప్రభుత్వంలో టీడీపీ అగ్రనాయకత్వం నుండి కార్యకర్తల వరకు అక్రమంగా ఎన్నో కేసులు పెట్టి వేధించారన్నారు. గత ఐదు సంవత్సరాల్లో పాయకరావుపేట నియోజకవర్గంలో ఒక అభివృద్ధి కార్యక్రమం కూడా జరగలేదన్నారు. కూటమి ప్రభుత్వంలో నియోజకవర్గంలో ఇప్పుడు ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. Bulk drug park, steel plant రాకతో వేల సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు రానున్నాయన్నారు. పాయకరావుపేట నియోజకవర్గం అంటే తెలుగుదేశం పార్టీకి కంచుకోట అని తెలిపారు. కష్టపడిన ప్రతి కార్యకర్తకు న్యాయం జరుగుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని చూసి ఎంతో నేర్చుకోవాలని అన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించారు. రాష్ట్ర ప్రజలు ఇప్పుడు చూపించిన సినిమా సరిపోలేదా జగన్మోహన్ రెడ్డి అంటూ ప్రశ్నించారు. జగన్ వస్తే రాష్ట్రం అయోమయ పరిస్థితుల్లోకి వెళ్తుందని ప్రజలు అనుకుంటున్నారని తెలిపారు. పాయకరావుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆశీర్వదించిన తర్వాత ఎక్కడైతే రెండు వేల పంతొమ్మిదిలో మనం అధికారం కోల్పోయినప్పటికీ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ ఉన్నాయో అక్కడి నుంచి తప్పించి లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ఒక కొబ్బరికాయ కొట్టిన పాపాన్ని కూడా పోలేదు. మళ్ళా తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో మీ అందరి అభిమానంతో ఇక్కడ మన ఎమ్మెల్యేగా మంత్రిగా అయిన తర్వాత తిరిగి నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు అన్ని కూడా చేసుకోవడం జరిగింది. ఆ జల్లూరు బ్రిడ్జ్ మన ఎంపీ గారి సహాయ సహకారాలతో, చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలతో మన జల్లూరు బ్రిడ్జ్ పూర్తి చేసుకోవడం జరిగింది. పొందూరు బ్రిడ్జ్ సగంలో ఆగిపోయిన తర్వాత ఐదు సంవత్సరాలు ఎవరు మాట్లాడకపోయినా మళ్ళా ఇప్పుడు వచ్చి ఒక నాలుగు కోట్ల రూపాయలు పెట్టి మనం చేసుకోవడం జరిగింది. మనకు అడ్డు రోడ్డు నుంచి నర్సీపట్నం వెళ్ళే రోడ్డు సుమారు ఇరవై కోట్ల రూపాయలు పెట్టి శాంక్షన్ అయింది, శంకుస్థాపన కూడా జరిగింది. వర్క్ లేట్ అవుతుంటే మళ్ళా కలెక్టర్ గారితో చెప్పి ఆ వర్క్ కూడా పరిస్థితి చేసే పరిస్థితి కనిపించింది. మీ అందరికీ తెలుసు, నేను ఎన్నికల హామీలో భాగంగా ఇరవై వేల మందికి ఉద్యోగాలు కంపల్సరీ చెప్తానని నేను ఊరూరు అయినప్పుడు చాలా మంది ఆడవాళ్ళు నా దగ్గరికి వచ్చి, అమ్మ నా బిడ్డకు ఉద్యోగం ఇవ్వు చాలు, మాకు ఇంకేమీ అక్కర్లేదు, చదువుకుని ఇంట్లో పిల్లలు ఉద్యోగాలు లేకుండా ఉన్నారని చెప్పిన తర్వాత డెఫినెట్ గా ఇవ్వాలి అని చెప్పి ఆ రోజు ఇరవై వేల మందికి ఉద్యోగాలకి టార్గెట్ పెడితే గౌరవ చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల ఈ రోజు మన నియోజకవర్గంలోనే దగ్గర దగ్గర లక్ష ఉద్యోగాలు ఇవ్వడానికి సరిపడా పరిశ్రమలన్నీ ఇక్కడికి రాబోతున్నందుకు మీ అందరికీ కూడా, మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాలి గౌరవ చంద్రబాబు నాయుడు గారికి. బల్క్ డ్రగ్ సంబంధించిన ఫ్యాక్టరీ కానీ, ఆర్సెలర్ స్టీల్ ఫ్యాక్టరీ కానీ, క్యాప్టివ్ పోర్ట్ కానీ, ఇంకా వాతావరణం అనుకూలిస్తే ఒక ఎయిర్పోర్ట్ కూడా వచ్చే పరిస్థితులు మన నియోజకవర్గానికి ఉండే పరిస్థితులు. మన నియోజకవర్గానికి ఉన్న బ్యూటీనెస్ కూడా ఏంటంటే ముప్పై రెండు కిలోమీటర్ల సీ కోస్ట్ ఉంది, సముద్ర తీరం ఉంది, ఇటువైపు చూస్తే అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది. నేను ఒకటే కొన్ని అనుకున్నా, కోటవురట్ల మండలానికి ఏదో ఒకటి చేయాలి అనుకున్నాను. అదే కోటవురట్ల మండలానికి ఈరోజు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కి కూడా ప్రపోజల్ పెట్టి ఏదో రకంగా చంద్రబాబు నాయుడు గారిని అడిగి ఆ ఆ మండలానికి కూడా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ తీసుకొచ్చి అక్కడున్న యువతకి కూడా, అక్కడున్న రైతులకి కూడా ఉపాధి కల్పించే ఏర్పాటు చేయాలి. ఎందుకు ఇవన్నీ అంటే పాయకరావుపేట నియోజకవర్గం అంటేనే తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఎలాంటి కంచుకోట అంటే రెండు వేల నాలుగులో పెద్ద ఊపు మాత్రం రాజశేఖర రెడ్డి గారు ఊపుకున్నప్పటికీ కూడా ఆ టైంలో కూడా చెంగలి వెంకట్రావు గారు అప్పుడు స్మరించుకోవాలి, కొంతమంది పార్టీలు మారిపోయినా కూడా అప్పుడు ఆ వ్యక్తిని ఇక్కడ ఎమ్మెల్యేగా మంచి మెజార్టీతో గెలిపించారు. తర్వాత అఫ్కోర్స్ ఆయన కృతజ్ఞత భావం లేకుండా బయటకు వెళ్ళిపోయి అవన్నీ పక్కన పెట్టండి. కానీ ఎందుకంటే ఇప్పటికీ కూడా నాకేం చేశారు, నాకేం జరిగింది అన్నది ఈ నియోజకవర్గంలో ఎవరి నోటి నుంచి రాదు. అమ్మ మా ఊరికి ఏం చేసావు, మాకేం చేసావు అన్న పరిస్థితి ఉంటుంది తప్ప ఏ రోజు కూడా నాకు అన్న స్వార్థం లేకుండా ఉండే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరి చోట్ల ఉంటారు. నా నియోజకవర్గంలో అంతకన్నా ఎక్కువ ఉండే పరిస్థితి. ఏమో ఏమో ఏం కావాలంటే ఏం వద్దమ్మా, బాగున్నావు కదా అమ్మ, ఏం మొన్న రీసెంట్ గా ఇలా మండల పార్టీ ప్రెసిడెంట్స్ కూడా మార్చాలనుకునేటప్పుడు సీనియర్లందరికీ నేను ఎంత నచ్చ చెప్పుకోవాలో అని భయపడ్డా. కానీ ఒకటే అన్నారు, అమ్మ కొత్త రక్తం రావాలి, మేమున్న పొజిషన్ నుంచి మేము వెనకైనా తగ్గుతాం, ముందుకైనా వెళ్తాం, నువ్వు నీ చేతుల మీదుగా మాకు పని మాకు చేసి పెడుతున్నావు చాలు అని. అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఈ రోజు నా ముందు టార్గెట్ ఒకటి, మీ అందరికీ కూడా ప్రామిస్ చేశాం, తీర్మానాల్లో కూడా పెట్టుకున్నాం, ప్రతి ఒక్కరికి కూడా సొంతింటి కల అనేది నెరవేరాలి. ఆ సొంతిల్లు ఇవ్వడంలో నేను ముందుంటానని ఇక్కడ ఉన్న ప్లానింగ్ కమిటీ చైర్మన్ గా కొల్లు రవీంద్ర గారు, అదేవిధంగా మేమందరూ ఉంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర ఈ సందర్భంగా నేను గుర్తు చేయాలి. యువగళం పాదయాత్రకు వచ్చిన తర్వాత పాయకరావుపేటలో ఎంటర్ అయిన తర్వాత పాయకరావుపేట నుంచి మనకి హైవేకి రావడానికి లోకేష్ బాబు గారికి సుమారుగా నాలుగు గంటలు పట్టింది. కేవలం రెండే రెండు కిలోమీటర్లు ఆయన నడవడానికి నాలుగు గంటలు పట్టింది. అంత బ్రహ్మరథం పట్టిన పాయకరావుపేట నియోజకవర్గం. ఆ రోజే నారా లోకేష్ గారు అన్నారు, అమ్మ ఇక్కడ నీ ప్రజలు చాలా అదృష్టవంతురాలు నువ్వు అనితమ్మా. నిజంగానే చాలా అదృష్టవంతురాలు. ఇంత మంచి నియోజకవర్గంలో కుటుంబంలో ప్రతి కూడా నన్ను మేడం అని పిలిచే వాళ్ళకన్నా అమ్మ అని, అక్క అని, చెల్లి అని పిలిచే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉండడం నిజంగా నా పూర్వజన్మ సుకృతం. నేను నా పిల్లలు చేసుకున్న అదృష్టం కింద నేను ఎప్పుడు కూడా భావిస్తా. మీ అందరి సహాయ సహకారాలతో రాబోయే కాలంలోని ఇది అభివృద్ధి కార్యక్రమంలోని ముందుకు తీసుకెళ్లాలని ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు మనస్ఫూర్తిగా ఎవరికి కూడా ఎటువంటి భేషజాలు లేకుండా అందాలని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒక్క విషయం చెప్తున్నా, చాలా మంది ఈరోజు పిఎస్సిఎస్ చైర్మన్ ఇచ్చాం, అదేవిధంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చాం, ఇంకా చాలా నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి, జిల్లా పోస్టులు ఉన్నాయి. కష్టపడిన వారికి డెఫినెట్ గా మనందరం కూడా మంచి జరుగుతుంది, అందరికీ న్యాయం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని చూస్తే మనందరం కూడా గర్వపడాలి. చంద్రబాబు నాయుడు గారిని చూసి మనం నేర్చుకోవాలి. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో మనమైతే ఇంట్లో మూల కూర్చొని ఎవరైనా ఏదైనా పెడితే తినే పరిస్థితి. డెబ్బై ఐదు సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాల వరకు ఎందుకు, ఎవరో మా నాన్న కొల్లా సోమరాజు గారు లాంటి కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా అరవై సంవత్సరాలు దాటితే రండి తీసుకొచ్చి పెట్టండి అంటాం. కానీ డెబ్బై ఐదు సంవత్సరాలలో కూడా ఈ రోజుకి మూడు గంటలు నాలుగు గంటలు నుంచొని తన పని చేయడమే కాదు, ఒక పక్క రివ్యూలు, ఒక పక్క ఇన్ని ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఒక పక్క పరిశ్రమలు, మళ్ళీ ఎలాంటి వాళ్ళతో పోటీ పడుతున్నా. ఇందాకే బండ సత్యనారాయణమూర్తి గారు చెప్పారు, కొన్ని వేల కేజీల బంగారాన్ని దోచేసి ఈరోజు నిమ్మక నీరెత్తినట్టు మొన్న మీటింగ్ లో కూర్చొని సినిమా చూపిస్తా అంటున్నాడు. నాకు అర్థం కాదు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి విషయంలో ఇప్పటి వరకు రాష్ట్రంలో ఉన్న ప్రజలు సినిమా చూపించింది సరిపోలేదా, ఇంకా ఏమైనా బ్లాక్ బ్లాస్టర్ సినిమా ఏమైనా చూద్దాం అనుకుంటున్నాడా? వెయిట్ చేయి. ఆ పదకొండు రాకుండా కనీసం సింగిల్ డిజిట్ లోకి వచ్చే పరిస్థితి వస్తుందేమో. ఆ సినిమా కూడా నువ్వేం చూపించగలే సినిమా. ఈ రోజు ఎన్డీఏ హయాంలో అభివృద్ధి కార్యక్రమాలని, సంక్షేమ కార్యక్రమాలని పాల్పంచుకున్న ప్రతి ఒక్క కుటుంబం కూడా మళ్ళా నువ్వు వస్తే రాష్ట్రాన్ని అగమ్యగోచరం చేస్తావన్న ఆలోచనతో నువ్వు ఎప్పుడు వచ్చినా కూడా తిరిగి తరిమికొట్టడానికి రెడీగా ఉన్నారని చెప్పి ఈ మహానాడు ద్వారా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ఇంతమంది పిలిచిన మేరకు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకొని ధన్యవాదాలు తెలియజేసుకొని సెలవు తీసుకుంటున్నానమ్మా. జై హింద్.
ఈనాటి వరకు కూడా అదే సిద్ధాంతాలతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో భవిష్యత్ కార్యాచరణను తయారు చేస్తూ మన యువ నాయకుడు నారా లోకేష్ గారి నాయకత్వంలో ఒక తిరుగులేనటువంటి శక్తిగా తెలుగుదేశం పార్టీ ఇవాళ నిలబడతా ఉంది. ఒకసారి మనందరం కూడా ఆలోచన చేస్తే నలభై నాలుగు సంవత్సరాల్లో అనేక ఆటుపోట్లు మనం చూసాం, అనేక కష్టాలు మనం చూసాం. కానీ ఎప్పుడు తెలుగు జాతి గౌరవం కోసం మాత్రమే పనిచేసింది తెలుగుదేశం పార్టీ. అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ఆ రోజు ప్రజా సంక్షేమం కోసం కానీ ప్రజా సమస్యల కోసం కానీ నిరంతరం నిలబడింది తెలుగుదేశం పార్టీ. ఇవాళ మనం చూసుకుంటే పార్టీని కూడా ఒక సంస్థాగతంగా నిర్మాణం చేసుకున్నాం. గ్రామ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీలు ఏర్పాటు చేసుకుని గ్రామాల్లో తీర్మానాలు చేసుకుని ఆ తీర్మానాన్ని కూడా ప్రభుత్వంలో అమలు చేసినటువంటి ఒక సిద్ధాంతాలతో కూడుకున్నటువంటి పార్టీ, క్రమశిక్షణతో కూడుకున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మన మీద అనేక కుట్రలు చేశారు. ఆనాడు అన్నగారిని మరి బర్తరఫ్ చేసినటువంటి పరిస్థితులు ఉంటే ప్రజలు కూడా తోడై మళ్ళీ తిరిగి అన్నగారిని ముఖ్యమంత్రిగా కూర్చో కూర్చోబెట్టినటువంటి సందర్భం. అలాగే ఈ రాష్ట్రాన్ని విడగొడితే తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేయొచ్చు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కుట్ర పనితే ఆ రోజున తెలుగు ప్రజల అండగా నిలబడి కాంగ్రెస్ పార్టీని ఆంధ్ర రాష్ట్రం లేకుండా మరి భూస్థాపితం చేసినటువంటి చరిత్ర ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో ఉంది. ఇవాళ మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఈ రాష్ట్రాన్ని రాజధాని కూడా లేనటువంటి రాష్ట్రానికి అమరావతికి రాజధాని పనులు స్టార్ట్ చేశాం, పోలవరం పనులు స్టార్ట్ చేశాం, అన్ని ప్రాంతాలు కూడా సమూలంగా నిర్మాణం చేశాం. కానీ దుర్మార్గమైనటువంటి ఆలోచనలు కులాలని, మతాలని, ప్రాంతాలని చిచ్చు పెట్టి రాష్ట్రాన్ని విడగొట్టినా అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని
తయారు చేయడానికి ఈ ఫ్లోర్ మీద శిక్షణ ఇచ్చేవారు. ఈ బోర్డు పేరు మాల్కంపూర్. ఇది మన ప్రధానమంత్రి మోడీ గారికి అతి ఇష్టమైన క్రీడ. మన ప్రపంచంలోనే యోగాని అభివృద్ధి చేయాలనే ఆశయంతో ఈ మాల్కంప్ యోగాసన, జిమ్నాస్టిక్స్ ఇవన్నీ మిళితమైన గేమ్ ఇది. ఇది మన కోనసీమ జిల్లా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కొన్నేరులంకలో ఈ క్రీడాకారులు అందరూ జాతీయ స్థాయిలో జాతీయ స్థాయిలో ఖేలో ఇండియా ఆడిన క్రీడాకారులు. మన ఆంధ్రప్రదేశ్ నుంచి ముప్పై ఎనిమిదో జాతీయ క్రీడల్లో ఈ ప్లేయర్స్ పాల్గొన్నారు.